ప్రతి ఇండస్ట్రీలో కొంతమంది స్టార్ హీరోలు ఉంటారు. వాళ్ళ నుంచి సినిమాలు వస్తున్నాయంటే ప్రతి ప్రేక్షకుడు కూడా ఆ సినిమాలు చూడడానికి విపరీతమైన ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ప్రస్తుతం ఇండియాలోనే నెంబర్ 1 స్టార్గా కొనసాగుతున్న Prabhas నటించిన సలార్ సినిమా గత సంవత్సరం డిసెంబర్లో రిలీజ్ అయి సూపర్ డూపర్ సక్సెస్ని సాధించింది. అయితే ఈ సినిమా సాధించిన ప్రభంజనం ముందు మరే సినిమా నిలబడలేకపోయింది. ఇక ఇయర్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్స్లో ఈ సినిమా ఒకటిగా నిలవడం అనేది నిజంగా విశేషమని చెప్పాలి. ఇక ఇలాంటి నేపథ్యంలో ఆయన చేసిన ప్రతి సినిమా కూడా ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తుందనే చెప్పాలి. ఇక ఇలాంటి నేపథ్యంలో ఆయన ప్రస్తుతం కల్కి, రాజాసాబ్ లాంటి రెండు భారీ ప్రాజెక్టులతో ఈ సంవత్సరం కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇక ఇది అలా ఉంటే సలార్ సినిమా పేరు మీద ఒక వరస్ట్ రికార్డ్ అయితే నమోదైంది. అది ఏంటి అంటే ఇప్పటి వరకు టెలివిజన్ చరిత్రలో థియేటర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సక్సెస్ను సాధించిన సినిమాకు అత్యంత తక్కువ టీఆర్పీ రేటింగ్స్ రావడం అనేది సలార్ విషయంలోనే జరిగింది. నిజానికి భగవంత్ కేసరి సినిమాకు మొదటిసారి టెలికాస్ట్ అయినప్పుడు 9.36 రేటింగ్ నమోదైంది. ఇక రీసెంట్గా గుంటూరు కారం సినిమాకు కూడా 9.25 రేటింగ్ అయితే నమోదైంది. మరి ఇలాంటి క్రమంలో బోయపాటి శ్రీను డైరెక్షన్లో రామ్ హీరోగా వచ్చిన స్కందా సినిమాకు 8.15 టీఆర్పీ రేటింగ్ నమోదు చేసుకుంది. కానీ సలార్ సినిమాకు మాత్రం కేవలం 6.15 రేటింగ్ మాత్రమే రావడం Prabhas అభిమానుల్లో తీవ్రమైన కలవరానికి గురయ్యేలా చేస్తుందనే చెప్పాలి. ఇక ఇప్పటికీ ఈ సినిమా తన ఖాతాలో ఒక వరస్ట్ రికార్డును వేసుకుందనే చెప్పాలి. థియేటర్లో సూపర్ డూపర్ సక్సెస్ని సాధించిన సలార్ సినిమా టీవీలో మాత్రం ఫ్లాప్ అయిందనే చెప్పాలి.